Andhra Pradesh ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుపై సీబీఐతో విచారణ జరిపించాలని కోరుతూ హైకోర్టులో పిటిషన్ దాఖలైంది. చంద్రబాబుపై నమోదైన ఆరు కేసులకు సంబంధించి సీబీఐ విచారణ జరిపించేలా ఆదేశాలు ఇవ్వాలని హైకోర్టులో ఓ పిటిషనర్ పిల్ దాఖలు చేశారు. మొత్తం నూట పద్నాలుగు మంది ప్రతివాదులుగా చేరుస్తూ ఈ పిటిషన్ దాఖలైనట్లు తెలుస్తోంది. చంద్రబాబుపై దాఖలైన కేసులుగా ఏపీ స్కిల్ డెవలప్మెంట్ స్కామ్, మద్యం అవకతవకలు, ఇసుక అక్రమాలు, ఆన్లైన్ భూములు, A P Cybernet, Amaravati inner ring road కేసులు చెబుతూ వీటిపై సీబీఐ విచారణ జరపాలని పిల్ దాఖలు చేశారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు టీడీపీ ప్రభుత్వ హయాంలో అనేక శాఖల్లో జరిగిన అవినీతి ఆరోపణలపై చంద్రబాబుతో పాటు అప్పటి మంత్రులు అచ్చెన్నాయుడు, నారాయణ, లోకేష్, కొల్లు రవీంద్ర, దేవినేని ఉమా, చింతమనేని ప్రభాకర్తో పాటు మొత్తం నూట పద్నాలుగు మంది ప్రశ్నించాలని కోరుతూ వారిని ప్రతివాదులుగా చేర్చారు పిటిషనర్. ఈ పిల్ ఎవరు దాఖలు చేశారు అన్నది గమనిస్తే స్వర్ణాంధ్ర పత్రిక ఎడిటర్ బాల గంగాధర్ తిలక్ దాఖలు చేశారని తెలిసింది. ఈ పిల్ ఇప్పుడే వేయడానికి ఓ కారణం చెబుతున్నారు. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అధికారులంతా ప్రభుత్వానికి అనుకూలంగా వ్యవహరిస్తుండటం వల్ల ఇలాంటి కేసులపై ప్రభావం పడుతోందని, డీజీపీ స్థాయి అధికారులు కూడా చట్టవిరుద్ధంగా వ్యవహరిస్తున్నారని, అందువల్ల నిష్పక్షపాత పారదర్శకమైన దర్యాప్తు కోసం కేసుల్ని సీబీఐకు అప్పగించాలని పిటిషన్ వేసినట్లు తెలుస్తుంది. హైకోర్టు ఈ పిల్ని విచారణకు స్వీకరిస్తుందా లేదా అన్నది త్వరలోనే తెలుస్తుంది. ఒకవేళ విచారణకు స్వీకరిస్తే మాత్రం ఇప్పుడు చంద్రబాబు తరపున లాయర్లు వాదన వినిపించే అవకాశాలు ఉంటాయి. పిటిషన్ని కొట్టివేస్తే విచారణ ఉండదు.